Bigg Boss తాజా ప్రోమో అయితే మొత్తానికి రిలీజ్ అయిపోయింది. ఈ ప్రోమో వరకు చూసుకున్నట్లయితే ఈ ప్రోమోలో అవినాష్ అండ్ గౌతమ్ చేసిన కామెడీ హైలైట్గా నిలిచిందని చెప్పొచ్చు. ఇక్కడ అవినాష్ ఇంగ్లీష్ మాట్లాడి ట్రై చేయడం, అక్కడ హౌస్ మేట్స్ కూడా ఇంగ్లీష్ నేర్పించడానికి ట్రై చేయడం కూడా జరిగింది. అక్కడ ఆ కన్వర్జేషన్ కాస్త అంటే చాలా ఫన్నీగా వేరుకో తీసుకెళ్ళినట్టుగా అనిపించింది. ఇక్కడ అవినాష్ అయినా కూడా వదలకుండా ఇంగ్లీష్ మాట్లాడడానికి ట్రై చేస్తాడు. ఇక్కడ హౌస్ మేట్స్ కూడా ఎంటర్టైన్ చేసినట్టుగా అనిపించింది. ఆ తర్వాత వెంటనే గౌతమ్ హౌస్ మేట్స్ అందరినీ కూర్చోబెట్టి ఇక్కడ రోహిణికి ఏదో స్పెషల్గా చెప్తున్నట్టుగా అనిపించింది. అక్కడ రోహిణికి స్పెషల్గా చెప్తున్నట్టుగా ట్రై చేసినట్టు చూపించి వెంటనే సిస్టర్ అనడం జరిగింది. ఇక్కడ హౌస్లో ఉన్న వాళ్ళందరూ నాకు సిస్టర్తో సమానం అని చెప్పేసి రోహిణి అండ్ ఎవర్రా సిస్టర్ ఎవరని చెప్పేసి రోహిణి వెంబడి తలగడం కూడా అక్కడ ఒక ఫన్నీ వేలో తీసుకెళ్ళినట్టు అనిపించింది. ఇక్కడ గౌతమ్కి అలా సపోర్ట్ చేయడానికి కొంచెం అవినాష్ కూడా ట్రై చేస్తాడు. ఇక్కడ రోహిణి సిస్టర్ అని చెప్పేసి తమ్ముడు పిలుస్తున్నాడని చెప్పేసి అనడం కూడా కొంచెం ఫన్నీ వేలో తీసుకెళ్ళిందని కూడా చెప్పవచ్చు. ఇక ఆ తర్వాత వెంటనే నామినేషన్స్ వైజ్ వెళ్ళినట్టయితే ఈ వారం బిగ్ బాస్ నుండి నేరుగా అందరినీ నామినేట్ చేశాడు బిగ్ బాస్. ఎందుకంటే ఈ వారం ప్రజల నుండే తీసుకోబడతారు అని చెప్పడం కూడా జరిగింది. ఇక ఈ వారం నామినేషన్ వరకు చూసుకున్నట్లయితే ఒక్క అవినాష్ మినహా మిగతా వాళ్ళందరూ నామినేషన్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చిన ప్రోమో వరకు చూసుకున్నట్లయితే మిగతా కంటెస్టెంట్కి సేఫ్ ఫొటోస్ ఇచ్చేసి ఇక్కడ ఎవరు సేఫ్ ఉండాలి ఎవరు ఉండకూడదని చెప్పేసి అక్కడ అవినాష్ని మొదటగా పిలిచి చెప్పడం జరిగింది. అవినాష్ వెంటనే వచ్చి ఇక్కడ విష్ణుప్రియ సేఫ్ ఉండకూడదు, విష్ణుప్రియ వెళ్ళిపోవాలని చెప్పేసి విష్ణుప్రియ ఫోటోను కాల్చడం జరిగింది. అక్కడ తగు రీజన్ కూడా నువ్వు గేమ్ సరిగ్గా ఆడట్లేదని చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత వెంటనే గౌతమ్కి విష్ణుప్రియ ఓటేయడం జరిగింది. నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వు సేఫ్ కాదని చెప్పేసి అన్సేఫ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ విష్ణుప్రియ గౌతమ్ని కూడా చేయడం జరిగింది. ఇక్కడ ఆ తర్వాత వెంటనే గౌతమ్ వచ్చేసి నిఖిల్ని చేశాడు. ఇక్కడ నిఖిల్కి గౌతమ్కి మధ్యన చాలా పెద్ద వాదన జరిగినట్టుగా కనిపించింది. ఇద్దరి మధ్యలో గొడవ ఒక అగ్నిపర్వతం బద్దలయ్యేలా కనిపించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కొంచెం వరకు చూసుకున్నట్లయితే గౌతమ్ నోరు జారిండని చెప్పుకోవచ్చు. ఇక్కడ నువ్వు యష్మిని వాడుకొని ఇక్కడ వరకు వచ్చావని చెప్పుకోవచ్చు. ఆ సంభాషణ వినగానే కొంచెం విష్ణుప్రియ కూడా షాక్ అయినట్టుగా కూడా కొంచెం ప్రోమోలో చూపించినట్టు జరిగింది. ఈ ప్రోమో వరకు చూసుకున్నట్లయితే వీళ్ళ గొడవ కొంచెం హైలైట్గా చెప్పుకోవచ్చు. ఇక ఇలానే చూస్తూనే ఉండండి. బిగ్ బాస్ తాజా అప్డేట్స్తో మళ్ళీ ముందుకు వస్తూనే ఉంటాము. JNB media keep signing off.